హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల ప్రభావం ఇంకా కొనసాగుతుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలోని ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. వీటి ప్రభావంతో నదుల్లోకి భారీగా నీరు వచ్చి చేరుతుంది. ముఖ్యంగా కృష్ణా, గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి రెండు నదీ పరివాహక ప్రాంతాల్లో కూడా అధికారులందరూ కూడా అలర్ట్ అయ్యారు. ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మంత్రులు అనిత గారు అలాగే సత్యప్రసాద్ అధికారులతో నిత్యం సమీక్ష అయితే చేస్తూ ఉన్నారు. కృష్ణానదిలో వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇక ప్రకాశం బ్యారేజీ వద్ద ఇన్ఫ్లో వచ్చి 4.5 లక్షల క్యూసెక్కులుగా ఉంది. ఇక కృష్ణా, గోదావరి, తుంగభద్ర నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసింది. పొంగి పొర్లేటువంటి వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయరాదని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే సూచించారు. ఇక శ్రీశైలం డ్యాం వద్ద కూడా ఇన్ఫ్లో 3.6 అలాగే అవుట్ఫ్లో 3.62 లక్షల క్యూసెక్కులుగా ఉంది. నాగార్జున సాగర్ వద్ద కూడా ఇన్ఫ్లో వచ్చి 2.69, అవుట్ఫ్లో 3.17 లక్షల క్యూసెక్కులుగా ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో 4 లక్షలు దాటిపోయింది. దీంతో వినాయక నిమజ్జనంలో ప్రజలందరూ అత్యంత జాగ్రత్తలు పాటించాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని. అదే సమయంలో అటు గోదావరిలో కూడా నీటి ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతోంది. ధవళేశ్వరం వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో 5.31 లక్షల క్యూసెక్కులుగా ఉంది. రేపటికి దాదాపు మొదటి హెచ్చరిక స్థాయి చేరే అవకాశం ఉందని కూడా అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక ఉపరితల ఆవర్తన ప్రభావంతో కోస్తాంధ్రకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడంతో ఎక్కడికక్కడ అధికారులంతా సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలన్నారు. ఉత్తరాంధ్ర, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలన్నారు. ఇక కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన నేపథ్యంలో రెవెన్యూ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే కోరారు. లోతట్టు ప్రాంతాల ప్రజల వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించాలని కోరారు. ఇక కోస్తాంధ్ర తీరంలో అల్పపీడనం నేపథ్యంలో మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. అటు భారీ వర్షాలపై హోంమంత్రి అనిత కూడా సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత జిల్లా కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడిన మంత్రి అనిత గారు వర్షాలపై అధికారులను అప్రమత్తం చేశారు. కృష్ణా నదీ పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేయాలని కోరారు. క్షేత్రస్థాయిలో అధికారులందరూ కూడా మొత్తం అందరూ అధికారులు కూడా అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క చోటని కాకుండా పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది రానున్న 1-2 రోజుల పాటు. ముఖ్యంగా చూస్తే మనకి పడే వర్షాల కంటే పైన పడుతున్న వర్షాల వల్ల ఇక్కడ నదులు, వాగులు, వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. రానున్న 2 రోజుల వరకు కూడా ప్రజలందరూ కూడా ప్రయాణాలు అలాంటివి పెట్టుకోకుండా సురక్షిత ప్రాంతాలకు అయితే వెళ్ళాలని అధికారులు సూచిస్తున్నారు. సో అది ఫ్రెండ్స్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.